ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీశైలేశ దయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. Hindu dharma ప్రేక్షకులకు భోగి పండుగ శుభాకాంక్షలు, మకర సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ పండుగ శుభాకాంక్షలు. తిరుప్పావై దివ్యవ్రతంలో భాగమైనటువంటి ఈ ధనుర్మాస వ్రత అంతర్భాగంగా మనం ఇరవై తొమ్మిది రోజుల పాటు పాసురాలను అనుసంధించుకుంటూ సామాన్యార్థాన్ని, విశేషార్థాన్ని మనం తెలుసుకుంటూ ఈనాడు ముప్పైవ పాసురంలోకి అడుగు పెడుతున్నాం. ఆ పాసురాన్ని ఇప్పుడు అనుసంధించుకుందాం. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముహత్తు చేడిరయార్ సెండ్రిరైంజి அங்கப்பறை கொண்ட வார்த்தை அணிப்புதுவை பைங்கமல தண்டரியல் பட்டர்பிரான் கோதை சொன்னா செங்கத்த மிஜ்மாலே முப்பதும் துப்பாமே இங்கு இப்பருசரை பார் ஈரிரண்டு மால்வரை தோள் செங்கண் திருமுகத்து செல்வ திருமாலால் எங்கும் தெருள் பெத்து ఇంబెరువరెంపావాయ్. ఇరవై తొమ్మిదో పాసురైనటువంటి సిత్తం సిరుహాలే, ఈ ముప్పయో పాసురైన వంగక్కడల్ కడైంద అనే ఈ రెండు పాసురాలని కూడా నిత్యానుసంధానం చేసేవారు చాలా చాలా విశేషమైన ఫలాన్ని పొందుతారు. ఆ విశేష ఫలం ఏంటో ఈ పాసురంలోని సామాన్యార్థాన్ని, విశేషార్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వంగక్కడల్ కడైంద అంటే ఒక కడలిలో క్షీరసాగర మదనాన్ని వీళ్ళు తెలియపరుస్తూ ఈ ప్రథమ పాదంలోని శబ్దాన్ని వీళ్ళు పారాయణం చేస్తున్నారు. ఓడలు గల క్షీర సముద్రమును మధించిన మాధవ కేశవ అని స్వామిని సంబోధిస్తున్నారు. ఈ మాధవ కేశవ అనే నామాలు ద్వయమంత్రంలోని రెండు భాగాలను తెలియపరుస్తున్నాయి. శ్రీ సమేతమైనటువంటి మంత్రం ద్వయమంత్రం.
ఆచార్యులు అనుగ్రహించేటటువంటి నామ సంస్కారం, తాప సంస్కారం, పుండ్ర సంస్కారం, యాగ సంస్కారం వీటిల్లో భాగంగా మంత్ర సంస్కారం కూడా చేస్తారు. ఆ మంత్ర సంస్కారంలో మొట్టమొదట మంత్రరాజమైనటువంటి అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపదేశిస్తారు. రెండవది ద్వయమంత్రం. అష్టాక్షరి అన్ని వేళలా జపించడానికి నియమాలు కఠినంగా ఉంటాయి. కానీ ద్వయమంత్రంలో చాలా సౌలభ్యం ఉంటుంది. సర్వకాల సర్వావస్థల్లో ఎప్పుడు కూడా అనుసంధిస్తుంటూ ఉండొచ్చు. ఇక్కడ మా ధవ అన్నారు గోపికలు. మా అంటే మహాలక్ష్మి, ధవ నాథుడు, లక్ష్మీనాథుడైనటువంటి స్వామిని మనం ఎప్పుడూ కూడా మనసులో ధ్యానిస్తూ ఉండాలి. అమ్మ పక్కన ఉంటే మనకి ఇంకా అన్నీ నెరవేరినట్లే. అమ్మ ద్వారానే స్వామిని తొందరగా చేరగలరు. స్వామి యొక్క వక్షస్థలంలో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి తిరుమలలో మనని ఎప్పుడు ఏ కోరిక కోరుకుంటున్నా, కష్టం వచ్చినా, ఏది కానీ మేము ఇప్పటికిప్పుడు వెళ్ళలేమండి, రేపే ఇక్కడ మాకు ఆ ఇబ్బంది ఎదురవుతోంది, ఈ కష్టం ఎలా గండం గట్టెక్కుతాము అంటే ఒక్కసారి అమ్మవారికి విన్నవించుకుని, తల్లి మా తరఫున విన్నవించమ్మా అంటారు. అందుకే రామదాస్ గారు కూడా ననుబ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అంటారు. తల్లి ద్వారానే మనం తండ్రి యొక్క కృపను పొందగలం. అందుకే మాధవ అని ఈ చివరి పాసురంలో ఆండాళ్ళమ్మవారు స్వామిని కీర్తిస్తున్నారు. కేశవ, ఆ కేశం యొక్క సౌందర్యం కలవాడు, కేశి అనే రాక్షసుని సంహరించినవాడు. ఇక్కడ ఎందుకు చెప్తున్నారు, ఎప్పుడు ఆ కేశం అనేది మరింత సౌందర్యంగా కనిపించింది అంటే క్షీరసాగర మదన సమయంలో ఆయన ఆ శ్రమకి ఆయన కేశాలు విడివిడిపోయినాయి. ఆ సౌందర్యాన్ని చూసి ముగ్ధులైనటువంటి గోపికలు అంతా భావనే, వీళ్ళు ఏమన్నా అక్కడ క్షీరసాగర మదన సమయంలో ఉన్నారా, లేకపోతే ద్వాపరయుగంలో అక్కడ ఈ ద్వారకలో ఉన్నారా, లేకపోతే నందవ్రజంలో ఉన్నారా, ఎక్కడున్నారు అంటే శ్రీవిల్లిపుత్తూరులో ఉన్నారు. ఆ భావన అనేది వాళ్ళని స్వామి యొక్క సన్నిధికి త్వరితంగా చేరుస్తుంది. అందుకే ద్వయమంత్రానుసా సంధానాన్ని మనకి కటాక్షిస్తూ మాధవ కేశవ. ఇంకా ఈ సముద్రం అంటే ఏంటి, సముద్రంలో ఉన్న పడవ ఏంటి, ఓడలు ఉంటాయా పాల సముద్రంలో? మనం ఇప్పుడు చెప్పింది, వీళ్ళు గోపికలు చెప్పింది ఉప్పు సముద్రం కాదు, పాల సముద్రం. ఆ పాల సముద్రంలో ఎవరున్నారు? స్వామి ఉన్నారు. ఆ మథనం ఎలా జరుగుతోంది దేవతలకి రాక్షసులకి మధ్య అంటే మన శరీరమే అది ఆ సముద్రం.
సముద్రాన్ని ఎలా మదిస్తున్నారు? మనలో ఉన్నటువంటి దైవీ గుణాలు ఒకవైపు, ఆసురీ గుణాలు ఒకవైపు. ప్రతి ఒక్కరిలో కూడా ఈ రెండు గుణాలు ఉంటాయి. ఒక్క భగవంతుడికి తప్ప మనందరిలో కూడా మంచి చెడు అనే నిష్పత్తి ఉంటుంది. కొంతమందిలో మంచి గుణం అనేది ఎక్కువ ఉంటుంది, కొంతమందిలో చెడు గుణం ఎక్కువ ఉంటుంది. మంచి గుణం ఎక్కువ ఉన్న వాళ్ళు దేవతలు అయ్యారు, దైవీ గుణాలు కలవారు అవుతారు. చెడు గుణాలు ఎక్కువ ఉన్నవాళ్ళు రాక్షసులు అవుతారు, చెడ్డవాళ్ళుగా ఉంటారు. మనం ఎటువైపు ఉండాలి? ఒక్కొక్క మనలో ఉన్నటువంటి ఒక్కొక్క ఆసురీ గుణాన్ని ఎలా తగ్గించుకోవాలి అంటే, ఈ యుగంలో ఏదైనా కఠినమైనటువంటి యాగం చేయాలన్నా, లేదా కఠిన ఉపవాసాలు ఏదైనా చేయాలన్నా, కొన్ని కఠోర నియమాలు, ఒక మండల దీక్ష పదకొండు రోజులు ఎలాగో చేయాలనుకున్నా ఒక్కొక్క రోజు లెక్క పెట్టుకుంటూ మనకి కష్టంగా గడుస్తుంది. చాలా కష్టం ఈ కలియుగంలో. ఎందుకంటే కలియుగంలో ధర్మం ఒక్క పాదం మీదే నడుస్తుంది, చుట్టూతా ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. అలాంటప్పుడు మనల్ని కాపాడేది ఎవరు అని అంటే భగవన్నామ సంకీర్తనం అని చెప్పి మనకి తిరుప్పావైలో తెలుస్తుంది. ఆ స్వామి నామ సంకీర్తనని మనసులో అనుకుంటే, అబ్బే మంత్రం కావాలని మీరు చెప్తున్నారు, ఆచార్యుడు దొరకాలి, మాకు గురువు దొరకాలి, ఆయన మంత్రం ఉపదేశించాలి, బోళ్ళంత పాద పూజకి పదివేలు లేకపోతే ఇంకోటి ఇలా కట్టుకోవాలంటే అవి ఏమీ అవసరం లేదు. మీ మనసులో ఏ రూపాన్ని అయితే మీకు ఇష్టం దైవంగా నిలిచి ఉంటారో ఆ నామాన్ని నోరారా రామా అని పిలవండి, లేదా జై గణేష అనండి, జై శ్రీరామ్ అనండి, లేకపోతే జై జగన్నాథ అనండి, లేకపోతే భవాయ దేవాయ నమః అనండి, శ్రీమాత్రే నమః, ఏదో ఒక నామాన్ని మీరు పట్టుకుంటే ఆ నామం మన ఈ సంసార సముద్రం నుంచి కాపాడుతుంది. ఏ రూపంలో ఏ నామంలో ఎలా భావించినా కూడా అన్నీ కూడా శ్రీమన్నారాయణుడికే చెందుతాయి. ఆ నారాయణుడే మనని సంసార సాగరం నుంచి కాపాడేటటువంటి పడవ. మందరమే సంకల్పం. ఆ తాడేమిటి మరి, ఈ వాసుకి సర్పం ఏమిటి అదేనంటే స్వామి పట్ల మనకున్నటువంటి ప్రీతి. ఆ మదనం జరిగినప్పుడు బయటకు వచ్చినటువంటి ఆ మహాలక్ష్మి మన అనుగ్రహిస్తుంది. అందుకే వంగక్కడల్ కడయింద మాధవనే కేశవనే అంటూ వీళ్ళు శుభారంభంగా ఈ పాసురాన్ని ప్రారంభించారు. తింగళ్ తిరుముహత్తు చేడిరేయార్ సెండ్రిరైంజి, చంద్రుని పోలినటువంటి దివ్యమైన ముఖమండలను దివ్యాభరణాలు కల గోపికలు స్వామిని చేరి సేవించారు అని అంటారు. స్వామి ఎలా కనిపిస్తాడు? ప్రతికూలురికి సూర్యుడిలాగా తీక్షణంగా కనిపిస్తాడు, అనుకూలురైన వాళ్ళకి చంద్రుడిలా ఆహ్లాదజనకంగా ఉంటాడు. ఆ స్వామిని వీళ్ళు దివ్యాభరణాలు ధరించి చేరారు అని అంటారు. అంటే నగలన్నీ పెట్టుకుని మనం గుడికి వెళ్ళాలంటే అన్ని నగలు వేసుకుని వెళ్ళాలంటే పైకి కనిపించే ఆభరణాలే నగలా కాదు, ఆత్మకు కావాల్సినటువంటి ఆభరణాలు వీరు ఇంతకు ముందు పాసురంలో స్వామిని అడిగి తీసుకున్నారు. మాకు ఇవి కావాలి అండి, చేతికి గాజులు కావాలి, చెవులకి దుద్దులు కావాలి, చెవి పైభాగంలో పెట్టుకునే సెవి పువ్వే కావాలి, తర్వాత పాడహమే పాదానికి అందె కావాలి అని అడిగారు. అవన్నీ బజారుకి వెళ్ళి కొనుక్కుంటే వస్తాయి, కానీ కొనుక్కోలేనిది, వెలకట్టలేనిది, అమూల్యమైనవి ఏమి అంటే జ్ఞానము. అష్టాక్షరి మంత్రం అనేది జ్ఞానం జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ద్వయమంత్రం అనేది భక్తిని ప్రసాదిస్తుంది. అమ్మవారితో కూడినటువంటి స్వామిని మననం చేసుకుంటే ఆ నామం ఆ చెవి పైభాగంలో అది భోగ్యం వస్తువు అవుతాం మనం. అమ్మకి నాన్నకి కూడా మనం ఇష్టం అనేది వాడికి మన మీద కలిగేటట్టుగా చేస్తుంది. అలాగే పాదానికి ఉండేటటువంటి అందే మనకి పాడగమే అనే చోట తెలుస్తుంది. ఇన్ని గుణాలు కలిగినటువంటి ఈ ఆభరణాలని దాల్చినటువంటి గోపికలు స్వామిని చేరి సేవించారు. ఆ స్వామి ఎలా ఉన్నాడు? సూర్యుడిలో ఉన్నటువంటి దివ్య తేజస్సు, చంద్రుడిలో ఉన్నటువంటి చల్లదనాన్ని కలిగి ఉన్నాడు. ఆ స్వామి యొక్క దివ్యమంగళ సౌందర్యాన్ని వీళ్ళు కొనియాడుతూ అంగప్పరై కొండవార్తే, అక్కడ ఆ పరను చేకొన్న వార్తను చెప్తున్నారు. అక్కడ అంటే ఎక్కడ? ఆ రేపల్లెలో ఏం తీసుకున్నారు? ఆ పరని చేకొన్నారు అని చెప్తున్నారు. ఇది అక్కడ జరిగిందని కాదు, ఇది ప్రతిరోజు మన ఇంట్లో మనకు కూడా జరుగుతుంది. మనం ఎక్కడున్న వాళ్ళం అక్కడే తరింపబడడానికి ఈ తిరుప్పావైలో అమ్మవారు భావిస్తూ ఎంత గొప్ప ఉదారంగా చెప్తారు అని అంటే, ఎక్కడికో వెళ్ళాలి. ఇప్పుడు మనం ఒక క్షణంలో మన మనసు ఎక్కడికి వెళ్ళిపోయింది? గోపికలందరూ కృష్ణుడిని చేరారు అనగానే మనం యమునా తీరంలో గోపికలు, కృష్ణుడు, ఆ వేణుగానం వీటికి వెళ్ళిపోయింది. అంటే మనసు వేగంగా ప్రయాణిస్తుంది. ఆ మనసు ఎటైతే వెళ్తూ ఉంటుందో దానికి బుద్ధి నిర్ణయాన్ని చెప్తూ ఉంటుంది. ఈ ఆలోచన వైపు వెళ్ళు, లేదు మనం ఎదురుకుండా ఒక మంచి కానీ చెడు కానీ ఏదో ఒకటి కాలాన్ని హరించేటటువంటి సాధనాలు ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి. ఒక టీవీ కానీ సెల్ ఫోన్ కానీ వాటిల్లో ఎందుకు చూస్తున్నామో తెలియకుండా కూడా మన కాలాన్ని గడిపేస్తూ ఉంటాం. దాన్ని మనం కొంతైనా తగ్గించుకుని దానికి ఒక సమయాన్ని పెట్టుకుని స్వామిని మనస్ఫూర్తిగా ధ్యానించడానికి బలవంతంగా కూర్చోబెడితే మన మనసు ఎదురు తిరుగుతుంది. పూజలో కూర్చున్నాక పూర్తి సమయం అంతా దేవుడి మీద పెడతామా? పెట్టలేము. ఎక్కడెక్కడికెక్కడికో అది విహరించి వెళ్తుంది. దాన్ని జాగ్రత్తగా బుజ్జగించి తెచ్చుకుని అక్కడ ఉన్నటువంటి రేపల్లెని ఇక్కడ మన ఇంట్లో మన ఎదురుకుండా మనం భావన చేసుకోగలిగితే మన ఈ సాధన అనేది సక్రమంగా, తేలికగా, హాయిగా సాగిపోతుంది. ఆ విషయాన్ని వీళ్ళు చెప్తూ అణిపుదువై పైంగమల తన్నెరియల్ బట్టర్పిరాన్ కోదే సొన్న, జగత్తుకు అలంకారమైనటువంటి శ్రీవిల్లిపుత్తూరు నందలి స్పృహణీయమైన తామర పూ పూసల పేరుని దాల్చిన శ్రీ భట్టనాథుని ప్రియపుత్రిక గోదాదేవి. ఇక్కడ శ్రీవిల్లిపుత్తూరుని వీళ్ళు చెప్తూ ఉన్నారు. సీతమ్మవారి పుట్టిల్లు ఏంటి? మిథిల. అత్తవారిల్లు అయోధ్య. కానీ మన గోదమ్మకి పుట్టిల్లు శ్రీవిల్లిపుత్తూరే, అత్తారిల్లు శ్రీవిల్లిపుత్తూరే. ఎందుకంటే అక్కడే ఉన్నటువంటి కొలువై ఉన్నటువంటి శ్రీ వటపత్ర సాయికే అమ్మ తను ధరించి ఇచ్చినటువంటి మాలను సమర్పించి తరించింది. ఆ అమ్మవారు ఎవరు, ఎవరికి లభించారు? తులసివనంలో భట్టనాథులకి లభించారు. భట్టనాథులు ఎవరు అని అంటే విష్ణు చిత్తుల వారు. విష్ణు చిత్తులు అంటే విష్ణువుని తన చిత్తంలో పెట్టుకున్నవారు విష్ణు చిత్తుల వారు. వారి కుమార్తె. ఎంత గొప్ప ఆళ్వారండి ఆయన్ని. అందుకనే పెరియ ఆళ్వారు అంటారు విష్ణు చిత్తుల వారిని. ఈ రోజుకి కూడా మనం శ్రీవిల్లిపుత్తూరు వెళ్తే అమ్మవారు పెరిగినటువంటి ఇల్లునే అది వటపత్ర సాయి ఆలయానికి దగ్గరలో ఉంటుంది. ఆ గృహాన్ని ఆలయంగా పెట్టారు. ఆ ఆలయంలో అమ్మవారిని మనం దర్శించుకోవడం అనేది మన జన్మ జన్మలకి అది ఒక పుణ్యఫలం. ఎంతో అమ్మవారి యొక్క కృపని పొందితే కానీ సాధ్యం కాదు. అక్కడికి వెళ్ళాలి, చూసి రావాలి. కానీ ఇక్కడ మనసు మనసుతో భావించామనుకోండి, మన దగ్గరే అమ్మవారు సాక్షాత్కరిస్తారు. మన ఎదురుకుండా ఒక చిన్ని మూర్తిలో అమ్మవారు మనని కరుణిస్తారు. ఈ విష్ణు చిత్తుల వారు మాలా కైంకర్యం చేస్తూ తరించేవారు వటపత్ర సాయికి. ఆయన ఏమి వేదాలు అవన్నీ చదువుకోలేదని మామూలుగా చెప్తారు. కానీ వీరు గరుత్మంతుడి యొక్క అంశ. గరుత్మంతుడు వేదాత్మ వేగేశ్వర అంటారు కదా, ఆయన వేదాలకి ఆయన సాకారంగా ఉంటారు. అందుకే మనం ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళినప్పుడు బ్రహ్మోత్సవాల్లో గరుడ ధ్వజాన్ని ఆ జయకేతనంగా ఎగరవేస్తారు, ముక్కోటి దేవతలకు ఆహ్వానం పలుకుతూ. ఆ గరుత్మంతుడు అంశ అయినటువంటి విష్ణు చిత్తుల వారి ప్రియపుత్రిక తామర పూసలను దాల్చిన ఆ ఆచార్యుల యొక్క ఇంట గోదమ్మ పెరిగింది. తామర పూసలు ఎక్కడి నుంచి వచ్చాయి? సృష్టిలో మొట్టమొదటి తామర ఎవరు? ఆ తామర పుష్పం శ్రీమన్నారాయణుడి నాభి నుండి ఉద్భవించింది. అందులో బ్రహ్మదేవుడు మొట్టమొదట ఆవిర్భవించింది చతుర్ముఖ బ్రహ్మ. ఆ తామర పూసల్ని దాల్చినటువంటి ఆళ్వార్లు అంటే సంకేతార్థంగా విష్ణు భక్తికి ఒక సాకార రూపంగా దాల్చినటువంటి విష్ణు చిత్తుల వారి ప్రియపుత్రిక, భట్టనాథ ప్రియపుత్రిక అనమాట గోదాదేవి. ఆ గోదాదేవి యొక్క గొప్పతనం ఎలాగా అంటే స్వామికే మంగళం పాడినటువంటి ఆచార్యుల యొక్క సాన్నిహిత్యంలో వారి చేత పెంచబడినటువంటి తులసి కాననోద్భవాయ నమః, భట్టనాది ప్రీకరి అయి నమః అని గోదమ్మని గోపికలు చెప్తూ ఉన్నారు ఈ పాసురంలో. సొన్న సెంగత్తమాళ్ మాలై అంటే చెప్పిన సంఘ ద్రవిడమాల అని అంటారు. ఇప్పుడు మనం ఏదైనా ఒక పుస్తకాన్ని రచించో ఏదో చేస్తే ఒక సభ చేసి సత్కారం చేస్తారు. అప్పట్లో అలా కాదు. ఒక సంగ మిర్ సంఘ సంఘ ద్రావిడమాల అని అంటారు. అది అక్కడ పెడతారనమాట ఆ ఫలకం మీద. పెడితే ఈ గ్రంథంలో విషయం ఉంది, ఇది భగవంతుడికి సంబంధించిన విషయాన్ని లోకానికి అందిస్తుంది అనేటటువంటిది అక్కడ నిరూపితమైతే ఆ పీఠం మీద అది ఉంటుంది, లేకపోతే అది ఆ ఫలకమే సముద్రంలోకి విసిరివేసేదట. అంత కఠినమైనటువంటి ఈ సెంగత్తమిజ్మాలే అని అంటారు. ఈ ద్రవిడ పదం మనకి తెలియజేసేది ఏంటంటే తిరుప్పావై దివ్య ప్రబంధం అనేది ప్రపంచ సాహిత్య చరిత్రలోనే అద్వితీయమైనది, అమూల్యమైనది. దాన్ని అద్వితీయం అంటే ఏంటి? ఇంకో ద్వితీయం లేదు. ఎందుకని ఎంత కష్టం అండి వేదాన్ని నేర్చుకోవడం అంటే. ఒక వేదంలో ఒక శాఖకే జీవితం సరిపోదు. వేదాల్లోని అర్థాన్ని, ఉపనిషత్తుల్లోని సారాన్ని, ఇతిహాసాల్ని, పురాణం యొక్క సంపూర్ణ అర్థాన్ని, చాలా క్లిష్టమైనటువంటి తత్వశాస్త్రాలలో ఉన్నటువంటి సారాన్ని అత్యంత సులభంగా సామాన్యులు కూడా అవన్నీ మాకు నోరు తిరగండి, అవన్నీ నేర్చుకోలేదు కదా అంటే పాట రూపంలో పాడుకు. తిరుప్పావై అంతా కూడా పాడడం, వినడం, పాట పాడటం, ఆ పాటలో ఉన్న అర్థాన్ని వినడం, ఆ విన్న దానిని మననం చేసుకోవడం. వినేసి అక్కడికక్కడ వదిలేస్తే మళ్ళీ మనకి తిరిగి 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 జనన మరణ చక్రాల్లో చేరతాం. అలా తిరిగి తిరగకుండా తిరుప్పావై వల్ల మనం ఉద్ధరింపబడాలి అని అంటే అర్థాన్ని మనం పెద్దల ద్వారా కొంతైనా తెలుసుకుంటూ, తిరుప్పావై ఒక గొప్ప సముద్రం లాంటిది, దానిలోని అర్థాన్ని మనం తెలుసుకోవడం అనేది ఒక్క జన్మకి సరిపోదు. అందులో వ్యాకరణం ఉంటుంది, సాహిత్యం ఉంటుంది, రహస్యార్థం ఉంటుంది, విశేషార్థం ఉంటుంది. అవన్నీ కూడా వీళ్ళు ప్రస్తుతిస్తూ ముప్పదుం తుప్పామే ముప్పై పాసురాల్ని వరుస తప్పకుండా చదవాలి అని అమ్మవారు చెప్తున్నారు. తిరుప్పావైలోని మార్గళి తింగళ్ అనే మొట్టమొదటి పాసురం నుంచి వంగక్కడలు కడైంది అనే ముప్పయో పాసురం వరకు కూడా ప్రతిరోజు ఒక సుమారు ఒక పాసురానికి ఒక నిమిషం చొప్పున పెట్టుకున్న ముప్పై నిమిషాల్లో దాన్ని చదువుకోవచ్చు. మాకు రాదండి తమిళం, మాకు రాదు, నోరు తిరగదు అని అంటే ఇప్పుడు రష్యాలో రష్యన్ భాష అక్కడ ఉండాలి అంటే రష్యన్ భాష నేర్చుకుంటారు, లేదా చైనాలో చైనీస్ భాష నేర్చుకుంటారు, జపాన్లో జపనీస్ భాష నేర్చుకుంటారు. ఒక సెకండ్ లాంగ్వేజ్కి ఎక్కువ మార్కులు వస్తాయంటే వేరే ఒక విదేశీ భాషను నేర్చుకుంటారు. అలాంటిది మన దేశంలో కొన్ని వేల ఏళ్ల నుంచి ఉన్నటువంటి ఆ భాషలో ఒక ముప్పై పాసురాలు వినగా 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 దాన్ని వినిపించేటటువంటి సాధనాలు కూడా వచ్చాయి. కాబట్టి మహనీయులు స్వామివారి లాంటి వాళ్ళు ఎవరైనా పాడుతున్నప్పుడు జీయర్ స్వామివారి పాసురాలు కానీ తమిళ పాసురాలు కానీ దాన్ని వింటూ దాని అర్థాన్ని కొంత తెలుసుకోవాలి. నేను ముప్పై చదవాలండి, ముప్ అంటే ముప్పదంతు పామే ముప్పై కూడా చదవాలి. మీరు ఒక చక్కని వజ్రాలు పొదిగినటువంటి ఒక హారం వేసుకుందాం అనుకోండి, మనకి చాలా సంతోషం కదా వేసుకుంటే. అందులో పోనీలే అని చెప్పి మధ్యలో నాయకనాయన రండగోపండయ్యలే లేపేసాం, చదవలేదు. అప్పుడు ఏమైంది, ఆ మణిహారంలో ఒక మణి లుప్తమైపోయింది, అంటే కనపడదు. మరి ఎదురుకుండా చూసే వాళ్ళకి ఏం కనిపిస్తుంది? అందమైన చక్కగా చెక్కినటువంటి ఆ హారంలో ఆ వెల్తిగా ఉన్న ఊడిపోయినటువంటి ఆ ఖాళీ స్థలం మీదే దృష్టి ఉంటుంది. దాన్ని ఎలాగైతే మనం తీసుకోమో అలాగే స్వామికి సమర్పించేటప్పుడు కూడా ముప్పై పాసురాలను ఉన్నటువంటి పుష్పమాలికను రత్నమాల కిందను దాన్ని భావిస్తూ మనం ముప్పదంతు పామే ముప్పై కూడా తప్పకుండా చదవాలి అని అమ్మవారు చెప్తున్నారు. ఇంక ఇప్పరుసురై పార్, ఇచ్చటి ఈ భావంతోనే ఉచ్చరించిన వారు. అసలు ఇది ఎవరు చేశారు? ద్వాపరయుగంలో గోపికలు కృష్ణుడికి చేశారు. కలియుగంలో ఎవరు చేశారు? ఆండాళ్ళ అమ్మవారు శ్రీవిల్లిపుత్తూరులో చేశారు. భావనలో యుగాన్ని దాటారు, ఆ యుగంలోకి వెళ్ళారు. ఇప్పుడు ఐదు వేల ఏళ్ళు గడిచిపోయి అమ్మవారు అవతరించి మనం ఆండాళ్ళమ్మవారి కాలాన్ని మన మనసులో భావిస్తూ ఆ రోజున శ్రీవిల్లిపుత్తూరులో అమ్మవారి ఇక్కడి నుంచి వటపత్రసాయి ఆలయానికి వెళ్ళే లోపు ఈ ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురాన్ని ఈ విధంగా చేశారు అని చెప్పి మనం భావిస్తూ ఇప్పటికిప్పుడు మనం తమిళనాడు వెళ్ళి ఆ శ్రీరంగం దగ్గర ఉన్న శ్రీవిల్లిపుత్తూరు దగ్గరికి వెళ్ళడం అన్నీ సాధ్యాసాధ్యాలను మనం ఆలోచిస్తే మనం ఉన్న కుటుంబము లేకపోతే ఉద్యోగ పరిస్థితులు, మన ఆర్థిక పరిస్థితులు మీద చాలా ఆధారపడి ఉంటాయి. కానీ మీరు ఎదురుకుండా పెట్టుకుని ఆండాళ్ళ అమ్మవారిని కృష్ణుణ్ణి పెట్టుకుని ఈ భావనతో చేయండి. ఏ అమ్మవారు చేస్తే ఎంత బాగా జరిగింది, కానీ మనం అమ్మవారు అంత వాళ్ళమా కాదు కదా. కానీ ఆ తల్లి తల్లి కదా, తల్లి ప్రేమ ఈ ప్రపంచంలో సాటి లేదు. ప్రతీదీ వ్యాపారాత్మకమైనటువంటి ఈ జగత్తులో తల్లి ప్రేమ ఒక్కటే ఏది ఆశించకుండా బిడ్డల క్షేమాన్ని కోరుతుంది. అలాంటి ఆండాళ్ళు తల్లి తాను ఏ విధంగా అయితే ఈ పాసురాలను పాడిందో ఆ ఫలం అందరికి కూడా మనకి ధారపోసింది. ఎవరు చదివినా గబా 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 చదివేసామనుకోండి, కొన్ని అక్షరాలు వాళ్ళకి మనకి భేదం ఉంటుంది. మనం కా అంటే వాళ్ళు గా అంటారు, ఇజ్ అంటారు, ఇళ్ళు అని వస్తుంది. అవి మనం పలకలేము సరిగ్గా. అయినా కూడా అది పాడుతూ ఉంటే వీళ్ళు పాడారు అని చెప్పి అమ్మవారు అమ్మవారు ఏ ఫలాన్ని పొందారో అది మనకిస్తారట. మనం ఊహకు కూడా అందుతుందా? మనకి ముందే అపనమ్మకం, మనం చేస్తే మనకి అది ఫలిస్తుందో లేదో, అప్పుడంటే ఏదో చేశారన్నారు, ఇప్పుడు ఏదో వైష్ణవాలయాల్లో పొద్దున్నే పాడతారు, వెళితే వేడివేడి పొంగల్ వస్తుంది. కాదు, దాని తర్వాత దాని యొక్క అర్థాన్ని ఆ రోజంతా అన్వయించుకుని ఉంటే మన జన్మకి అది సిత్తుం సిరిహాలే అవుతుంది. ఆ విషయాన్ని చెప్తూ అమ్మవారి ఇంక ఇప్పరిసురై పార్, ఇక్కడ ఈ భూమండలంలో ఇప్పుడు ప్రస్తుతం మన ఇంట్లో మనం మన ఎదురుకుండా ఉన్న విగ్రహం లేదు పర్వాలేదు, పటం పెట్టుకోండి పర్వాలేదు, ఒక ఆలంబనకి కావాలి ఎదురుకుండా. ఆ ఆలంబన కూడా అక్కర్లేనంత దశకి మనం వెళ్ళగలిగితే మంచిదే. కానీ మొట్టమొదటి మెట్టుగా ఎదురుకుండా ఉన్నటువంటి మూర్తిలో మనం దర్శిస్తూ ఈ భావనతోటి ఈ పాసురాల్ని అనుసంధించుకోవాలి. అయితే ఏమవుతుంది? ఈరి రెండు మాల్వరై తోళ్ సెంగడ్ తిరుముహత్తు చెల్వ తిరుమాలాల్. ఎప్పుడైతే ఈ మంచి మంచి మాటలన్నీ వీళ్ళు ఇలా చెప్తూ ఉండగానే స్వామి ఎలా ఉన్నారట, పెద్ద పర్వత శిఖరాల్లా ఉండేటటువంటి నాలుగు భుజాలు, ఎర్రని కళ్ళు, దివ్యముఖమండలం గల ఐశ్వర్యవంతుడైన శ్రీయపతిని వీళ్ళు వీక్షిస్తూ ధన్యులవుతున్నారు. ఎందుకని స్వామికి అంత పెద్ద పెద్ద పర్వతాలు లాంటి భుజాలు ఉన్నాయి అని అంటే సమస్త జగత్తుని ఆయన బాహువుల మధ్యనే పొదవి పెట్టుకున్నారు. మన కన్న తల్లి స్వామి, ఆ స్వామి యొక్క రక్షణలో మనం జీవిస్తున్నాం. అందుకని ఎప్పుడైతే మన పిల్లలు ఏదైనా చక్కటి పని చేస్తే మన మనసు ఎంత పొంగుతుంది, అబ్బా మా వాళ్ళు చేసిన పెద్ద పని కాకపోవచ్చు, కానీ ఒక చిన్న పని ముందుకు వచ్చారు ఆ మంచి పని చేసినప్పుడు. అదే భావాన్ని ఈ గోపికలందరూ ఇంత చక్కటి విషయాలు మాట్లాడుతూ వాళ్ళకున్న ఫలాన్ని కూడా లోకానికి ధారపోస్తున్నాం అనగానే స్వామి యొక్క బాహువులు పెద్దగా అయ్యేట, ఆయన వాత్సల్యం మరింతగా అయింది. వాత్సల్యం పెరిగినప్పుడు నేత్రాలు ఎర్రబడతాయి. స్వామి యొక్క భుజ సౌందర్యాన్ని, నేత్ర సౌందర్యాన్ని, ఆ దివ్యమైనటువంటి ముఖమండల సౌందర్యాన్ని ఈ గోపికలు ప్రస్తుతిస్తూ ఉన్నారు. అమ్మవారితో కలిసి ఉన్నటువంటి స్వామి, శ్రీతో ఉన్నటువంటి శ్రీనివాసుడు, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క దివ్యమంగళ సౌందర్యాన్ని ఎన్ని విధాలుగా పాడినా, ఎన్ని పాసురాల్లో పాడినా కూడా వీరికి తనివి తీరట్లేదు. ఎంగుం తిరువరుள் పెత్తు ఇంబెరువరెంపావాయ్, అందరూ కూడా స్వామి యొక్క దివ్య కటాక్షాన్ని పొంది ఆనందిస్తారు అని. ఎవరెవరు పొందుతారండి ఈ తిరుప్పావై పాడితే ఆ ఫలాన్ని అని అంటే అన్ని వయసుల వారు పొందుతారు. ఎప్పుడో రిటైర్ అయిపోయాక, పెద్దాళ్ళం అయిపోయాక, ఇంకా మృత్యు డోర్ బెల్ కొట్టే సమయంలో అప్పుడు మనం చదువుకుని తరిద్దామంటే మన మనసు మన వశంలో ఉండదు. అది చిన్నప్పటి నుంచి కూడా దానికి ప్రయత్నపూర్వకంగా కొంత సాధన చేయిస్తూ చిన్నప్పుడు ఏదైతే నేర్చుకుంటామో మనం స్వచ్ఛమైన తెల్ల కాగితంలా ఉంటుంది పిల్లల మనసు. అప్పుడు ఏ ముద్ర పడుతుందో అది చివరి వయసులో కూడా మనకి తెలుస్తుంది. ఇప్పుడు చరమ శ్లోకాల్లోనే ఉంటాయి, అది రోజు కూడా నిష్ఠాపరులు వాటిని పారాయణ చేస్తారు. సకృదేవ పరపన్నాయ తవాస్మి యాచదే అభయం సర్వభూతేభ్యో దదామ్య తత్వ్రతం మమ మిత్రభావేన సంప్రాప్తం నత్యజయం కదంచన అని శ్రీరామచరమ శ్లోకం ఉంటుంది. అంటే ఆయన యొక్క గుణ వైభవం అంతా కూడా ఒక్క శ్లోకంలో తెలిసిపోతుంది. మన స్వభావం అంతా కూడా ఒక్క చిన్న మాటలో ఎలాగైతే బయటపడుతుందో స్వామి యొక్క మిత్రభావేన సంప్రాప్తం, మిత్రుడిగా నటించడానికి వచ్చినా కూడా సరే నేను శరణాగతి చేసి ఇచ్చేస్తానంటాడు. అమ్మవారు కూడా కార్యం కరుణమార్యేన కశ్చిన్న అపరాధ్యతి అని సీతమ్మవారు అంటుంది హనుమతో. ఈ లోకంలో తప్పు చేయని వారెవరు, నువ్వు రాక్షస స్త్రీలను అనుకు అని. అలాగే వరాహస్వామి, నరసింహస్వామి చరమ శ్లోకాల్లో దదామి వయామి, నేను మన అంతిమ కాలంలో మనం స్మరణ చేద్దాం అనుకుంటే మనకి ఎవరి పేరు గుర్తొస్తుందో కూడా ఆ క్షణకాలంలో తెలియదు. ఈ నిరంతరం మనం ఎంత ధ్యానం చేసుకుంటే అందుకు ఫలంగా ఒక్క క్షణకాలంలో మృత్యు అనేది మనకి రావచ్చు. మనం ఎవరూ చెప్పలేము ఎలా మనకి మరణం అనేది ఆసన్నమవుతుందని. అప్పుడు మనల్ని కాపాడేది స్వామి యొక్క నామం. అది వరాహస్వామి చెప్తారు, నరసింహస్వామి చెప్తారు. ఇవి చరమ శ్లోకాల్లో చెప్పబడ్డాయి. అట్లాంటి సాధన చేయాలి అంటే ఈ తిరుప్పావై దివ్య ప్రబంధంలోని పాసురార్థాలని ఎవరైతే పాడతారో, మనసుతో భావన చేస్తూ తరిస్తారో, ఎవరెవరు వాళ్ళకి అన్ని వయసుల వాళ్ళు, అన్ని ప్రాంతాల వారు, అన్ని జాతుల వారు, వీరు వారు అనేది లేకుండా తరిస్తారు. ఆండాళ్ళమ్మవారు అనుగ్రహించినటువంటి ఈ తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని సమస్త లోకాలు కూడా ప సుభిక్షంగా ఉండేందుకని అమ్మవారు అర్పిస్తూ, ఆ లోకంలో ఉన్న మనము, ఈ లోకంలో ఉన్నటువంటి మన యొక్క చుట్టూ ఉన్నవారు అందరూ కూడా తరింపచేసేటటువంటి దివ్య సాధనానికి మనం మంగళం అర్పిస్తూ, నందనందన సుందర్యే గోదాయి నిత్యమంగళం స్వచ్ఛిష్ట మాలికా బంధగంధ బంధుర జిష్ణవే విష్ణుచిత్త తనూజాయి గోదాయి నిత్యమంగళం. మరొక మారు అందరికీ భోగి, మకర సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలతో ఆండాళ్ తిరువడిగళే శరణం.